బయట వర్షం పడుతుంది బుజ్జి, వేడివేడిగా రాజుగారి కోడి పలావ్ చేయొచ్చు కదా.
నీకు వర్షం పడితే భలే క్రేవింగ్స్ వస్తాయి బావా, ఇప్పుడు చెయ్యాలా?
నేను హెల్ప్ చేస్తా కదా బుజ్జి, ఇద్దరం కలిసి చేసుకుందాం.
సరే అయితే నేను ఇక్కడ పలావ్ కోసం వన్ గ్లాస్ రైస్ అయితే నానబెట్టేసి పక్కన పెట్టుకుంటున్నా. మనం ముందుగానే రైస్ నానబెట్టామంటే టేస్ట్ కూడా బాగుంటుంది. దీనికోసం అయితే నేను ఇక్కడ రెండు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఈ ఆనియన్స్ అయితే మనం ఇప్పుడు సన్నగా అయితే కట్ చేసి పెట్టుకుందాం. ఇక్కడ అయితే నేను ఒక పెద్ద సైజ్ టమాటా అయితే ఒకటి తీసుకుంటున్నాను. ఇది కూడా అయితే మనం సన్నగా తరిగి పక్కన పెట్టుకుందాం. ఒక పచ్చిమిర్చి కూడా అయితే సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. పుదీనా కూడా తీసుకోండి. పుదీనా కొంచెం ఎక్కువే తీసుకోండి, టేస్ట్ అయితే బాగా వస్తుంది. పుదీనాను కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. నేనైతే ఇక్కడ చిన్న కట్ట అంత కొత్తిమీర అయితే తీసుకున్నాను. ఇది కూడా ఎక్కువే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని అందులో ఒక గిన్నె అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుందాం. ఇంకో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులో కొంచెం అంత షాజీరా, కొంచెం చెక్క, ఒక రెండు లవంగాలు, ఒక యాలక్కాయ అయితే వేస్తున్నాను. మీ దగ్గర ఏ మసాలా దినుసులు ఉంటే అవైతే వేసుకోవచ్చు. నా దగ్గర ఇవే ఉన్నాయి, ఇవి వేసాను. రెండు బిర్యానీ ఆకులు అయితే ఇలా తుంపి వేసుకోండి. ఇవంతా కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ ఇందులో వేసుకుందాం. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా వేసేయండి. వేసి ఒకసారి ఇలా కలపేసుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా వేయండి. అండ్ కొత్తిమీర కూడా అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కొత్తిమీర కూడా మొత్తం అయితే ఇందులో వేసేయండి. మనం కొత్తిమీర పుదీనా ఎంత వేసుకుంటే ఫ్లేవర్ మనకు అంత బాగుంటుంది పలావ్లో. సో ఎక్కువ వేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి అయితే ఇలా మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోండి. కొత్తిమీర పుదీనా కూడా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ఉంది కదా, అది కూడా ఇందులో వేసి మగ్గించుకోండి. టమాటా కూడా వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. నేనైతే ఇక్కడ వన్ గ్లాస్ రైస్కి ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకుంటున్నాను. చికెన్ అయితే రెండు మూడు సార్లు నీట్గా అయితే వాష్ చేసుకోండి, స్మెల్ లేకుండా ఉంటుంది. క్లీన్ చేసుకున్న చికెన్ అయితే ఇందులో అయితే వేసేయండి.
ఇప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఈ కారంకి సరిపడా కారం అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షాహీ బిర్యానీ మసాలా అయితే వేసుకుంటున్నాను. దీనివల్ల మనకి ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ మనం చికెన్కి మంచిగా పట్టేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. అప్పుడే మనం వేసిన మసాలాలన్నీ మనకైతే ముక్కలకి బాగా పడతాయి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి అయితే చూపిస్తున్నాను చూడండి. వాటర్ చూసారా ఎలా పైకి వచ్చిందో. ఇప్పుడు ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే పెరుగు వేసుకోండి. పెరుగు వేసాక దీన్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పెరుగు విరిగిపోతుంది. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసేలాగైతే కలుపుకోండి. మనకి చికెన్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలండి. ఈ ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత మనం రైస్ వేసుకోవాలి. మనకైతే ఇలా చికెన్ ఉడికితే మనకి ఆయిల్ ఇలా పైకి తేలుతుంది. అప్పుడు నేనైతే ఇక్కడ ఈ గ్లాస్తో వన్ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నాను. అందుకే వన్ గ్లాస్కి నేనైతే ఇక్కడ మామూలుగా అయితే టూ గ్లాస్ తీసుకుంటాం కదా, ఇక్కడ చికెన్ కూడా ఉంది కాబట్టి కొంచెం పీల్చుకుంటుంది కాబట్టి ఒకటికి నేనైతే ఇక్కడ రెండున్నర గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు ఇంకా మెత్తగా కావాలి అనుకుంటే మీరైతే మూడు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ రెండున్నర గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒకసారి ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఈ వాటర్ అయితే టేస్ట్ చూడండి. మనకి ఈ వాటర్ టేస్ట్ వచ్చి ఉప్పుగా ఉంటే మనకైతే ఉప్పు సరిపోయినట్టు, లేదు ఉప్పుగా లేదు అనుకుంటే ఇంకో సాల్ట్ అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, సరిపోతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూసారా వాటర్ మనకి ఎలా మరుగుతుందో. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా రైస్, అదైతే వేసేసుకోండి. ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఇదంతా మగ్గించుకోండి. అప్పుడే మనకి మంచిగా అయితే అవుతుంది రైస్. ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత చూసారా రైస్ ఎలా ఉడికిందో. దీన్ని ఇంకొకసారి లోపల నుంచి మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో అయితే మగ్గించుకోండి. చూసారా మనకి వేడి వేడిగా రాజుగారి కోడి పలావ్ అయితే రెడీ అయిపోయింది.
దీన్ని వెంటనే సర్వ్ చేసుకోకుండా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత అయితే సర్వ్ చేసుకొని తినండి, అప్పుడు ఇంకా మంచిగా ఉంటుంది. పలావ్ అంటే ఇంకా ఆనియన్స్ లేకపోతే ఎలా అసలు? ఆనియన్స్ పెట్టుకొని తింటేనే ఆ టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది కదా. సో అందుకే దాంట్లోకి అయితే ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను. ఇలా రౌండ్గా కట్ చేసుకోండి, మనకి సర్వ్ చేసుకోవడానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. ఆనియన్ ఉండి నిమ్మకాయ లేకపోతే ఎలా అండి, నిమ్మకాయ ఫీల్ అవుతుంది కదా, అందుకని నిమ్మకాయని కూడా అయితే కట్ చేసుకుందాం మనం. వేడి వేడిగా రాజుగారి కోడి పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. మనమైతే ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదైతే తీసుకొని వెళ్ళి మా బావకైతే ఇచ్చాను. మా బావ ఇది ఎలా ఉందో తినైతే చెప్తాడు చూడండి.
వచ్చింది బుజ్జి.
నేను ఏదైనా చేస్తే మా బావ ఇష్టంగా తింటే నాకైతే చాలా బాగా హ్యాపీగా అనిపిస్తుంది. నేను కూడా అయితే టేస్ట్ చేశాను, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.